హాయ్ అండి, welcome to Naveena Harsha YouTube channel. ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేద్దామో నేర్చుకుందాం. నాకు అసలు రాదండి, మా ఆయన చేసి చూపిస్తాడు. మనం డాడ్ లిటిల్ ప్రిన్సెస్ కదా, మనకంత రాదు. ఇక్కడ ఒక 12 to 15 పచ్చిమిర్చి తీసి మంచిగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలండి. అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు, కొంతమంది ఎక్కువ తింటారు కదా కారం. కొంచెం ఆయిల్ తీసుకోవాలండి. నేను ఒక 2 to 3 tablespoons తీసుకున్నాను. ఎందుకంటే ఇందులోనే టమాటా కూడా వేయించుకోవచ్చు. సో ముందుగా పచ్చిమిర్చి అంతా వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు కొంచెం మూత పెట్టేసి వేయించుకున్నాను. వేయించుకుని తీసేసి కొంచెం కూల్ అయిన తర్వాత గ్రైండర్లో వేసుకోవాలి. అంటే మిక్సీ జార్లో వేసుకొని ఇంకా దాన్ని మిక్సీ పట్టడానికి పక్క పెట్టుకోవాలి. దాని తర్వాత కొన్ని టమాటాస్ తీసుకోవాలండి. అవి మంచిగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 5-6 అయితే సరిపోతుంది, పెద్దవి అయితే. ఇంకా చిన్నవి అయితే ఒక 7-8 అయితే బెటర్. మరీ ఎక్కువ వేస్తే పుల్ల అయిపోతుందండి. సో నార్మల్గా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. అన్నీ కట్ చేశాక ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర వేయించుకున్నాక టమాటా ముక్కలు కట్ చేసుకునే అన్నీ వేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. డైరెక్ట్ పచ్చి వేయకుండా ఇలా చేయండి ఒకసారి. ఇంకా అన్నీ మనం ఆల్రెడీ ముందుగా పచ్చిమిర్చి వేసి పెట్టుకున్న దాంట్లోనే ఈ టమాటా వేసి ఇంకా కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా వెల్లుల్లి, కొత్తిమీర కొంచెం అవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఇక్కడ ఏ విధంగా అయితే పడుతున్నామో అలా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ మాత్రం వేయొద్దండి, ఎందుకంటే టమాటా కొంచెం గుజ్జుగా ఉంది కాబట్టి వస్తుంది వాటర్ అందులో. పట్టుకోవాలండి. కావాలంటే మీకు ఇలా పట్టిన తర్వాత తాలింపు వేసుకోవాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అయినా బాగుంటుంది. నేనైతే తాలింపు అలా ఏమీ వేయలేదు, జస్ట్ నార్మల్గానే తిన్నాను. బాగుంది, ఒకసారి టేస్ట్ అయితే బాగా కుదిరింది, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇలా బౌల్లోకి తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి ఇది టమాటా పచ్చడి బాగుంటుందండి. ఇక్కడ నేనైతే పచ్చడి అయిపోయిన తర్వాత పైకి ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. కావాలంటే మీరు పచ్చడి చేసేటప్పుడే ఒక హాఫ్ ఆనియన్ తీసుకొని అందులో కట్ చేసి వేసుకున్నా కూడా ఓకే, బాగుంటుంది. ఇలా కూడా ఓకే. కొంతమందికి రాగా తినడం ఇష్టం కదా ఆనియన్స్, సో ఇలా అయితే బాగుంటుంది వాళ్ళకి. ఇలా వేడి అన్నంలోకైనా పెరుగులోకైనా నంచుకున్నా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.